ఆస్వాదించడం లేదు. డబ్బుమయమైనటువంటి రాజకీయాలకు ప్రజలు చరమగీతం పాడాలనే ఆలోచనతోనే మొన్నటికి మొన్న తీర్పు ఒక ఉదాహరణగా మనం అందరూ కూడా మేల్కోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రజలు సుపరిపాలన ఆలోచన చేస్తూ ఉన్నారు. అశాంతికరమైనటువంటి పరిపాలన అందించినా, అశాంతికరమైనటువంటి జీవన విధానాలను ప్రజలకు అందించినా, మీరు ఏ సంక్షేమం చేసినా, ఎన్ని లక్షల కోట్ల డబ్బులు ఇచ్చినా మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతారనడము మొన్నటి 2024 సార్వత్రిక ఎన్నికలకు ఒక ఉదాహరణగా మనం అందరూ గమనించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే అందరికీ కూడా ఈ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ప్రేమతో దగ్గరగా కావాలా, ప్రజల కష్ట నష్టాల గురించి ఆలోచన చేయాలా, ప్రజల అభిష్టాల మేరకు మనం పరిపాలన అందించాలా. రాజకీయం అనేది ప్రజల కోసం, సమాజం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచన చేసే విధంగా మన అడుగులు ఉండాలా, ఆలోచనలు ఉండాలని చెప్పేసి సుస్పష్టంగా ఈ రోజున మనమందరూ కూడా ఒక సంకల్పంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను. ఈ రోజున కోటి సభ్యత్వాలు ఏ రాజకీయ పార్టీకైనా, ఏ ప్రాంతీయ పార్టీకైనా ఉందంటే ఏ ప్రాంతీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి. అదే ఆ ఘనత కూడా మన ఆశాకిరణం, భవిష్యత్తు నాయకత్వం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి 74 ఏళ్ల వయసు వచ్చిందని ఎగతాళి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి చెప్పు దెబ్బగా, చెంప దెబ్బగా కోటి సభ్యత్వాల్ని ఆవిష్కరించినటువంటి ఘనత నారా లోకేష్ గారికి దక్కుతుంది. అంతేకాకుండా ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఏ రాజకీయ పార్టీలో కూడా లేనటువంటి విధానం, కార్యకర్తలకు సంక్షేమ నిధి అనేది ఏర్పాటు చేయడం, కార్యకర్తల ఆరోగ్యం బాగలేకపోతే బసవతారక రామ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి చికిత్సలు అందించడం, ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి రక్తదానం చేయడం, ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి విద్యాబోధన చేయడం, రాజకీయ పార్టీగా ఏ ఒక్క రాజకీయ పార్టీకి కూడా సాధ్యం కానటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మనం అందరూ గ్రహించుకోవాలా. ఇంత ఘన చరిత్ర, ఇంత ఆలోచన విధానం, ఇంత సేవా తత్పరత ఉన్నటువంటి రాజకీయ పార్టీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా లేదనేది వాస్తవమని మనం అందరూ గ్రహించుకోవాలా. ఇటువంటి నేపథ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలో కుటుంబ సభ్యులైనందుకు ఒక చరిత్రకారుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలు మనసులో నుంచి పుట్టినటువంటి ఈ పార్టీలో సభ్యులైనందుకు ఒక భవిష్యత్తు గురించి సుస్పష్టమైనటువంటి ఆలోచన ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకి వివేకానంద మాదిరిగా ఆలోచన చేయగలిగి ఈ యువతకు కూడా ఒక మార్గదర్శకమై ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితులు కల్పించినటువంటి నేపథ్యం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నందుకు, కార్యకర్తల సంక్షేమం ఎప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు కూడా మనం అందరం కూడా క్రమశిక్షణ అలవర్చుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డబ్బు అనేది అవసరమే కానీ అవినీతిపరమైనటువంటి డబ్బు గురించి ఆలోచన చేయకూడదనేది మనమందరూ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. అంతేకాకుండా కొంతమంది అక్రమార్కులు దొంగతనాలు చేసేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ పార్టీ ముసుగులో నేరమయమైనటువంటి పరిస్థితుల్ని, నేరాల్ని ముసుగేసేసి రాజకీయాల పేరు మీద డబ్బు దోపిడీ చేసి, ప్రజల ఆస్తులు దోపిడీ చేసి, ప్రభుత్వ భూములు కాజేసి, సంక్షేమం ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో పేద ప్రజల సంక్షేమాన్ని కూడా కాజేసి, అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు వాళ్ళ చరిత్రను చూసిన తర్వాత మనము చర్యలు తీసుకోకపోతే కూడా తప్పిదం చేసినటువంటి వాళ్ళమైతాము. అందుకనే ఖచ్చితంగా గడిచిన 10 నెలల కాలంలో మన నియోజకవర్గంలో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా, తప్పు చేసినటువంటి వాడు శిక్షింపబడాలా, ఏ పార్టీకి చెందినటువంటి వాడినైనా ఉపేక్షించేటువంటి పరిస్థితుల్లో ఉండకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి పరిపాలన గత 10 నెలల కాలంలో మీ ముందుందనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి మతం పేరు చెప్పినా లేదు కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారనే ఆలోచన వాళ్ళకున్నా వాళ్ళు బతకడానికి చెప్పుకునేటువంటి మాటలే కానీ ప్రజలందరూ కూడా సునిశితంగా గమనిస్తా ఉండారు ఎవరి ఆలోచన విధానంగా ఏముంది. ఈ రోజున అన్ని మతాలకు అన్ని కులాల అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మా బాధ్యత. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి జీవితంలో మంచి చేయాలనే ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తున్నాం. ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఉంది. ఆర్థిక స్థిరత్వం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ముస్లిం కుటుంబాలు ఉన్నాయి. పేదరికంలో మగ్గిపోతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలు ఉన్నాయి. వీళ్ళందరి అభ్యున్నతే మా ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా హామీ ఇస్తున్నాం. ఎక్కడ కూడా కక్షపూరితమైనటువంటి పరిపాలన మేము అందించాం, ఆ ఆలోచనలు కూడా లేవు. కానీ ఏ మాత్రము భయపడుతూ ఏదైనా తప్పు చేసినటువంటి వాడిని శిక్షించేటువంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగేస్తే మాత్రం అది సమర్థవంతమైనటువంటి నాయకత్వం కాదు. తద్వారా ఈ ప్రాంతానికి చెడ్డ జరుగుతుంది కానీ మంచి జరగదని ఒక బలమైనటువంటి నమ్మకంతోనే నేను ముందుకు పోతున్నాను. ఈ విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నియోజకవర్గ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తున్నాం. క్రమశిక్షణతో బతుకుదాం, రాజకీయాల్లో విలువలతో బతుకుదాం. అవినీతి లేనటువంటి సమాజాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. అవినీతి లేనటువంటి రాజకీయ పార్టీ నాయకులుగా మనలందరినీ ప్రజలు చూడాలనే ఆలోచనతో ఉన్నారు. వారి అభిష్టాల మేరకు పరిపాలన అందించాలనే ఆలోచనతోనే ప్రజలు ఉన్నారనేది మొన్న సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత మనమందరము అర్థం చేసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి దానికి అనుగుణంగానే మనమందరము వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పతాకం కానీ, తెలుగుదేశం పార్టీ జెండా కానీ, అజెండా కానీ ఎప్పుడు కూడా పతాక స్థాయిలోనే ఉండే విధంగానే మనం అందరము రాజకీయాలు చేద్దామని చెప్పేసి పిలుపునిస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.